కోసం చావు నోట్లో తలబెట్టి తెలంగాణను సాధించి పది సంవత్సరాలు తిరుగురామంగా ఎవరు ఊహించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం జాతి చిత మీద ఓటుకు నోటు దొంగ మన దౌర్భాగ్యం తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి రోజు కావాలని చెప్పేసి కాళేశ్వరం దాని పన్ని కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్టులు పెట్టి అదేదో భగవద్గీత అయినట్టు అదేదో బైబుల్ అయినట్టు దాంట్లోకి వెళ్ళి వచ్చిన దాని మీద మాట్లాడుతున్నామని చెప్తే ప్రతి దానికి మన మాజీ మంత్రి వారు హరీష్ రావు గారు అద్భుతమైనటువంటి సమాధానం చెప్పిన పదే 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 అడ్డుపడుతూ అసెంబ్లీలో మాట్లాడనిచ్చేటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేసినా ఏం చేయాలో తెలియక దీంట్లో ఏదో ఉందని ప్రతిసారి చెప్తూ చెప్తూ పోతున్నాం ఏం లేదు అని బీజేపీతో కుంభాఖ్యా కాంగ్రెస్ పార్టీ సిబిఐ విచారణ కాదించడం అంటే ఇంత గంటే సిగ్గుమాలినటువంటి చర్య ఇంకొకటి లేదు వాడు ఓటుకు నోడు దొంగ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జైలు పెట్టేటువంటి వాళ్ళని నేను కూడా జైలు పంపాలనేటువంటి ఒక కుట్రతో వ్యవహరిస్తున్నాడు కక్షాపూరితమైనటువంటి రాజకీయ కక్ష సాధిస్తున్నాడు తప్పితే రైతుల కోసం పనిచేసినటువంటి కేసీఆర్ మీద విచారణ అంటే తెలంగాణ రైతానని అవమానించండి కాళేశ్వరం ద్వారా లబ్ధి పొందినటువంటి పోయినటువంటి నియోజకవర్గంలో ఈ రోజు దాన్ని నిరసిస్తూ విచారణ నిరసిస్తూ రాష్ట్ర ఒక కార్యక్రమం కూడా అందుకే చేస్తా ఉన్నాం దయచేసి రైతంగం కూడా గమనించాలే తెలంగాణ ప్రజలు గమనించాలే రైతుల కోసం తెలంగాణ కోసం పనిచేసినటువంటి నాయకుల పట్ల ఇలా వ్యవహరిస్తా ఉన్నారటనే వీడు తెలంగాణ ద్రోహి తెలంగాణ ఉద్యమంలో కలిసి రాలేదు సమైక్యం వాళ్ళ సంఘన చేరిండు తెలంగాణ వచ్చి నిరోజు తెలంగాణ ముఖ్యమంత్రి అయినా ఏ ఒక్క నాడు చేరే తెలంగాణ అని చెప్పేసి ఈ రోజు వరకు నినదించినటువంటి దంగా ఈ రోజు కావాలని చెప్పేసి తెలంగాణ మీద కుట్ర చేస్తా ఉన్నాడు ఈ చంద్రబాబు డైరెక్షన్ లో అటు బీజేపీ డైరెక్షన్ లో జరుగుతున్నటువంటి కుట్ర తస్మాత్ జాగ్రత్త నువ్వు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని ఎంక్వైరీ చేసినా అక్కడ ఉన్నది లేదు పీకేది లేదు అయినా కావాలని చెప్పేసి మానసికంగా వేధించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం తస్మాత్ జాగ్రత్త ఇప్పటికైనా మానుకో లేకపోతే ప్రజాక్షేత్రంలో తప్పకుండా ప్రజలే నీకు చెప్తారు తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడేది కూడా ప్రజలందరూ గమనించి చూసిరు అలా ఏం లేదంటే ఏం లేదు మొత్తం గల్ అతను మాట్లాడితే ఉత్తమనే లక్ష కోట్ల అవినీతి అంటారు అసలు ప్రాజెక్టు వర్త లక్ష కోట్లు లేదురా నాయన అంటే లక్ష కోట్ల అవినీతి అట జరుగుతుంది ఇంత ముందు సీబీఐ ఎంక్వైరీల గురించి నువ్వు మాట్లాడినావు కదా సీబీఐ మొత్తం బీజేపీ ఉన్నటువంటి సంస్థ బీజేపీ పార్టీకి వ్యవహరిస్తాను మీరు రాహుల్ గాంధీ మాట్లాడింది కదా మీ సోనియా గాంధీ మాట్లాడింది కదా మీ ప్రియాంక వదేరా మాట్లాడింది కదా వీళ్ళందరూ సీబీఐ గురించి మాట్లాడుకు మర్యాలను సీబీఐకి ఇస్తా అర్థమైంది పడేబాయ్ చోటాబాయ్ సంబంధం నడుస్తుందా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై కేసీఆర్ తట్టుకునేటువంటి శక్తి మీకు లేక లోపల చీకటి ఒప్పందాలు చేసుకుని ఇలాంటి కుటుంబ ప్రయత్నాలు చేస్తే ఇవరు కూడా ఉపేక్షించే పరిస్థితులు లేరు ప్రజలు మీకు తప్పకుండా బుద్ధి తరుగుత జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం తెలంగాణ